Very good evening. So last వ్లాగ్లో చూసారు కదా, మనం వాగమాన్ నుంచి Thekkady రీచ్ అయ్యాము. And keys Prima by Lemon Tree అనే హోటల్లో చెక్ ఇన్ చేసాం కదా. సో లంచ్ చేసుకున్నాము. ఇప్పుడు ప్రజెంట్గా టైం ఫోర్ అవుతుంది. సో ఇంకా బయట టెక్కడిలో ఏదైనా ఎక్స్ప్లోర్ చేద్దామని బయలుదేరాము. సో ప్రజెంట్గా అయితే ఎలిఫెంట్ క్యాంప్కి వెళ్తున్నాము.
సో టెక్కడిలో చూడాల్సినవి చాలా ప్లేసెస్ ఉన్నాయి. లైక్ కల్లరి పట్టు, ఇది martial arts performance, and Kathakali ఒకటి. సో ఈ రెండు బాగా ఫేమస్ ఇక్కడ. సో చాలామంది ఇవి చూడడానికే వస్తుంటారు ఇక్కడ. అండ్ మేజర్ ఒకటి పెరియార్ బోటింగ్ పాయింట్ ఉంది. సో అది మనకి వైల్డ్ లైఫ్ శాంక్చురీలోకి తీసుకెళ్తారు. సో అది మనము చూడడానికి టికెట్స్ బుక్ చేసుకోవాలి ముందే. సో మనం అనుకోకుండా వచ్చాం కాబట్టి ఏవైతే చూ చూడగలుగుతామో అవి చూద్దాము. ప్రస్తుతానికైతే ఎలిఫెంట్ క్యాంప్లో ఎలిఫెంట్ రైడ్కి వెళ్తున్నాము. ఆ తర్వాత కలరిపట్టు లేకపోతే కథకళికి చూద్దాము టైం ఉంటే, ఓకేనా? సో వెళ్దాం. సో ఇది వచ్చేసి మొత్తం market area, Thekkady market area. ఇక్కడ మీకు మొత్తం spice shops, banana chips famous కదా. సో ఇవి ఇక్కడ షాప్స్ మాత్రం చాలా ఉన్నాయి. సో tourism ఎక్కువ కాబట్టి షాప్స్ కూడా చాలా ఉన్నాయి. సో ఇక్కడ మనం కూడా తీసుకుందాము వన్స్ ఎలిఫెంట్ క్యాంప్లో అయిపోయిన తర్వాత ప్రోగ్రామ్. సో టెక్కడిలో మనకి ఎలిఫెంట్ రైడ్స్ చాలానే ఉన్నాయి. అండ్ స్పైస్ ఫామ్ విజిట్స్ ఉన్నాయి, బీ ఫామ్ విజిట్స్ ఉన్నాయి. అండ్ ఇంకోటి jeep safari adventure ride. So అది మనకి ఫారెస్ట్లోకి తీసుకెళ్తారంట. సో అది కూడా మనం ప్రైస్ ఒకసారి కనుక్కొని చెప్తాను. సో let's go, చూద్దాం పదండి ఎలిఫెంట్ క్యాంప్. సో వచ్చేసాము ఎలిఫెంట్ క్యాంప్కి. సో టికెట్ ప్రైజెస్ ఎంత ఏంటి అనేది వివరాలు అది కనుక్కొని చెప్తాను మీకు కూడా. సో ప్రస్తుతానికి పార్కింగ్ ఎక్కడ చేయాలో చూస్తున్నాము. టూరిస్ట్స్ మాత్రం చాలా ఉన్నారు.
ఫస్ట్ టికెట్ తీసుకోవాలంట. సో టికెట్ తీసుకున్న తర్వాత లైన్ ఎంత, కిత్నా టైం లగ్తా line?
Minimum fifteen twenty minutes.
Okay, ticket అయితే తీసుకున్నాము. ఫైవ్ అండ్ అబౌవ్కి ఫైవ్ హండ్రెడ్ అంట ticket. So thirty minutes waiting period. ఇక్కడ ఏదో ఉన్నట్టుంది. ఓకే, సో మన లైన్ ఎప్పుడు వస్తుందో తెలియదు. థర్టీ మినిట్స్ అన్నారు, చూడాలి. చూడొచ్చు వెయిటింగ్ ఎట్లా ఉందో. One more came. ఏంటిది? ఎలిఫెంట్. ఏంటి బేటా అది? ఎలిఫెంట్.
సో ఇక్కడ మీరు చూడొచ్చు ఎలిఫెంట్స్, డిఫరెంట్ ఏజ్ ఎలిఫెంట్స్ ఉన్నాయి ఇక్కడ. లైక్ చిన్నవి ఉన్నాయి, కొన్ని ఏమో చాలా పెద్దగా ఉన్నాయి, ఓల్డ్వి ఉన్నాయి.
సో ఇది చూడండి, చాలా ఓల్డ్గా అనిపిస్తుంది, ఏజ్డ్ అది. సో ఇక్కడ మీరు చూడొచ్చు ఎలిఫెంట్స్ వస్తున్నాయి, బ్యాక్ ఎలిఫెంట్ రైడ్కి వెళ్ళేసి వస్తున్నారు వీళ్ళు ఇప్పుడు. సో ఇది ఒక టెన్ మినిట్స్ ఉంటుంది మనకి రైడ్. సో చూడడానికైతే అందరూ ఫ- మస్తు ఎంజాయ్ చేస్తున్నట్టున్నారు, కానీ ఆ, ఎక్కితే కానీ తెలీదు ఆ ఫన్ ఎట్లా ఉంటుంది అనేది. చూద్దాము, మనం కూడా ఎక్కుతాం కదా ఇప్పుడు. సో ఇక్కడ చూడండి, ఈ ఎలిఫెంట్ డ్యూటీ దిగేసినట్టుంది. సో దానికి మన కొబ్బరాకులు ఉంటాయి కదా, తీసుకెళ్తుంది. సో అవి తింటాయి, అవి ఫుడ్ అది ఎక్క- దాని షెడ్లో పెట్టుకొని తింటుంది.
ఓకే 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 వెళ్ళి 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 పైన వెళ్తున్నాం నాన్న.
సో మొత్తానికి elephant ride అయితే చేస్తున్నాము, కానీ మనోడు శ్రేష్ఠ అసలు ఎలిఫెంట్ ఎక్కంగానే ఏడుపు స్టార్ట్ చేశాడు. ఎందుకో భయం వేసినట్టుంది. ఇప్పటివరకు ఎలిఫెంట్స్ని చూసి నవ్వాడు, వాటిని పిలుస్తున్నాడు, బట్ ఎక్ వన్స్ ఎక్కడం స్టార్ట్ చేయగానే ఇంక ఏడుపు స్టార్ట్ చేశాడు. సో ప్రస్తుతానికైతే ఇంకా వాడు క్రయింగ్ మోడ్లో ఉన్నాడు. సో కామ్గా చేయడానికి చూస్తున్నాము. సో ఇక్కడ నుంచి చూడండి వ్యూ ఎట్లా ఉందో elephant ride. మనం ఇంతవరకు వేరే వాళ్ళందరూ ఎక్కి వెళ్తుంటే చూసాము, ఫన్గానే అనిపించింది. కానీ ఎక్కుతేనే కానీ కొంచెం కష్టంగానే ఉంది కూర్చోడానికైనా, ఎందుకంటే దాని విడత అనేది ఎక్కువ ఉంటుంది కదా బేస్. సో కూర్చోవడం కష్టమే అండ్ బ్యాలెన్సింగ్ కూడా కష్టమే, గట్టిగా పట్టుకోవాల్సి వస్తుంది. సో ఇక్కడ చూడండి, మొత్తం ఇది కార్డమమ్ ప్లాంటేషన్, ఎంత హైట్ ఉన్నాయి చూడండి ప్లాంట్స్. సో ఇక్కడ నుంచి చూడండి ఎలిఫెంట్ వ్యూ ఎట్లా ఉందో, బాగుందా? సో ఈ రైడ్ వచ్చేసి మనకి చూడడానికి బాగుంటుంది, కానీ మనం ఎక్కితేనే కానీ కొంచెం కష్టంగానే ఉంది, ఇన్కన్వీనియంట్గానే ఉంది కూర్చోడానికి. ఓకే, సో ప్రస్తుతానికైతే ఇంకా శ్రేష్ఠ కొంచెం మధ్యలో ఏడుస్తూనే ఉన్నాడు. సో వాడిని కామ్ చేయడానికి ట్రై చేస్తూ వెళ్తున్నాం ఇంకా. ఆ, కానీ ఎలిఫెంట్స్ పాపం పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఇలా అందరినీ మొయ్యాలి, పాపం దానికి కూడా ఎంత కష్టంగా ఉంటుందో అనిపిస్తుంది. ఆ, ఒక్కొక్కసారి అయితే ఇంకా ఎప్పుడు దిగేస్తామో అన్నట్టుగా కూడా అనిపించింది. సో ఇది కూడా ఒక వ్యూ ఇటు సైడ్ నుంచి. వాళ్ళు మధ్యలో మనకి అడుగుతూ ఉన్నారనమాట, మీకు హెయిర్ కావాలా ఎలిఫెంట్ది అది ఇది అని. అంటే లైక్ కొంచెం స్కామ్ లాగా అనిపిస్తుంది, మనీ కోసం అడుగుతుంటారు వాళ్ళు కూడా, పాపం ఏం చేస్తారు ఇక.
అబ్బబ్బా.
బా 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 అయిపోయింది, వచ్చేసాం.
సో అయిపోయింది elephant ride, ten minutes ride. So ఇంకా ఆల్మోస్ట్ వచ్చేసాం బయటికి.
ఎన్ని ఉన్నాయి ఎలిఫెంట్స్ అక్కడ ముందు? అమ్మో, లాట్ ఆఫ్ ఎలిఫెంట్స్ అదే. ఎన్ని ఉన్నాయి ఎలిఫెంట్స్? ఎన్ని ఉన్నాయి? అబ్బా.
సో ఇంకా రైడ్ అయిపోయింది. సో రైడ్ అయిపోయిన తర్వాత మనకి ఫోటో సెషన్ కూడా ఉంటుంది. సో వాళ్ళే ఫొటోస్ తీస్తారు. సో ఎంతో కొంత టిప్ ఇచ్చేసి వెళ్ళాలి. సో చూడండి, మీకు నచ్చిందని ఆశిస్తున్నాను ఈ వీడియో. సో కొంచెం కష్టంగా ఉన్నా ఏదో కొంచెం అడ్వెంచర్ లాగా ఉందన్నమాట మాకు. సో లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.
Thank you so much.
Off చేసినాం. గాలి వచ్చింది కదా.
సో elephant ride అయిపోయిన తర్వాత మనం ఇటు సైడ్ మార్కెట్ సైడ్ వచ్చాము. సో కొంచెం chips ఇంకా స్పైసెస్ అవి తీసుకుందామని వచ్చాము. సో ఇక్కడ chips తయారు ఎట్లా చేస్తున్నారు చూడండి. డైరెక్ట్గా అరటిపళ్ళు డైరెక్ట్గా కట్ చేసేసి దాంట్లో వేసేస్తున్నారు. ఆ తర్వాత ఇక్కడ సాల్ట్ చేస్తారు అనుకుంటా.
But you don't make fresh.
Making fresh, ma'am. Open na karapaya.
That is how much? Two fifty grams. Two fifty grams.
One ninety rupees.
How much grams? Two fifty. So ఇది ఎంత ఇప్పుడు కేజీ? ఇది Two forty K G.
Forty K G.
అన్నీ ఇంక డ్రైడ్ ఫ్రూట్స్ అనుకుంటా. షుగర్ సిరప్లో డిప్ చేసి డ్రై చేస్తారు. బొమ్మ ఉందా? అన్ని చాక్లెట్స్ ఉన్నాయి ఇక్కడ. ఫజ్ క్యాష్యూ అంట one sixty five hundred grams. అన్ని hundred grams rates one seventy five, one forty five. కానీ మసాలాలు కూడా మస్తున్నాయి ఇక్కడ. మెంతులు, లవంగ, అల్లం, డ్రైడ్ అల్లము, ఇది కోకం, కోకం అన్నీ ఉన్నాయి మసాలాలు. ఏంటది?
This one is special. How much? How much?
మంచి నెయ్యిలో చేసినట్లు.
This is wheat and what?
ఎంత?
Coconut milk.
Coconut milk. How much is this K G?
Six hundred rupees.
Six hundred.
Hundred gram two twenty, ma'am.
Hundred grams two twenty.
Uncle ఎట్లా చేస్తున్నారు చూద్దాం.
సో ఈ వ్లాగ్ ఇక్కడే ఎండ్ చేస్తున్నాను. సో మళ్ళీ కలుద్దాము నెక్స్ట్ వ్లాగ్లో. కలరిపట్టు లేకపోతే కథకళి చూద్దాము, ఆ వ్లాగ్ వస్తుంది నెక్స్ట్. ఓకేనా? Bye, love you all.